సార్, నేను చెప్తాను సార్. సార్, నమస్కారం సార్. మొత్తం 49 మర్డర్లు సార్, నేనే చేశాను సార్. పూర్తి స్పృహతో, పూర్తి ఆరోగ్యంగా, అన్నీ తెలిసి పకడ్బందీగా ప్లాన్ చేసి చంపాను సార్. నేనే చేశాను సార్. దానికి పూర్తి బాధ్యత నాదే సార్. మీరు ఏ శిక్ష విధించినా అంగీకారమే సార్. సార్, కానీ శిక్ష విధించే ముందు ఒక్క 2 నిమిషాలు మాట్లాడే ఛాన్స్ దొరుకుతుందా సార్? రెండే 2 నిమిషాలు sir, please sir. Thank you sir. Sir, ఒక 50 మందిని చంపగానే మీడియా, ప్రభుత్వం, ప్రజలు అదేదో పెద్ద అణుబాంబు పడ్డంత అల్లకల్లోలమైపోయారే. మన జన్మలకు కారణమైన, మన రక్తాలను పంచుకొని మన జీవితంలో సగభాగాలైన ఆడవారి మీద ఎన్ని, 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 ఎన్ని దారుణాలు సార్. నీచాతి నీచంగా, క్రూరాతి క్రూరంగా జరుగుతున్నాయి. ఒక్కడైనా, ఒక్కడైనా సార్ పట్టించుకున్నాడా? ప్రశ్నించాడా? పోనీ ఆపే ప్రయత్నమైనా చేశాడా? అసలు ఏం జరుగుతుంది మన దేశంలో? మన అమ్మలు, మన అక్కలు, మన చెల్లెలు, మన కూతుర్లు బయటికి వెళ్తే తిరిగి వచ్చేంత వరకు ఎందుకు సార్ భయం భయంగా ఉంటున్నాం? బిక్కు బిక్కుమంటూ ఎందుకు ఉంటున్నాం సార్? అరే, వాళ్ళేమైనా అడవుల్లోకి, బాంబుల మధ్యన ఎడార్లోకి వెళ్ళిపోతున్నారా? అరే, మనలాంటి మనుషుల మధ్యనే కదా సార్ వెళ్ళేది. ఆడది బయటికి వస్తే చాలు, సందుల్లోను, రోడ్ల పైన, బస్ స్టాపుల్లోను, బస్సుల్లోను, రెస్టారెంట్లోను, ఆఫీస్లోను, పోస్ట్ ఆఫీస్లోను, పార్కుల్లోను, కాలేజీలోను, ఎక్కడ పడితే అక్కడ సార్, కామంతో చూస్తున్న కొన్ని వేల కళ్ళ మధ్యలో నడవాలి సార్ మన స్త్రీ. ఎప్పుడు ఎవడు ఎక్కడ ఏం చేస్తాడో అని భయం సార్ మనకి. అరే, స్త్రీ అంటే సెక్సేనా? ఏంటి సార్ ఈ పరిస్థితి? దరిద్రం. ఫూ! పుణ్యభూమి, వేదభూమి, కర్మభూమి అని ఇలా ఎన్నో పేర్లున్న మన దేశానికి ఈ కర్మేంటి సార్? మాతృదేవోభవ అని మొదటి నమస్కారం స్త్రీకే పెట్టమని చెప్పిన మన భారత సంస్కృతి ప్రపంచానికి చాలా నేర్పించింది, కానీ మనకే ఏమీ నేర్పించలేకపోయింది. ఇదే దేశంలో రావణాసురుడు అనే ఒక సెక్సువల్ పర్వర్ట్‌ని సీతమ్మ తల్లిని ఎత్తుకెళ్లాడని కోతులతో కలిసి వాణ్ణి, వాడి సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేసిన రాముని చూసి ఏం నేర్చుకోవాలి సార్? ఒక ఆడదాని కొంగు లాగితే 18 లక్షల మందిని పిచ్చి కుక్కల్ని చంపినట్టు చంపిన మహాభారతాన్ని చూసి ఏం నేర్చుకోవాలి సార్? నేర్చుకున్నాం సార్, నేర్చుకున్నాం. ఆడవాళ్ళని ఎత్తుకెళ్లడం, చీరలు లాగడం. Great country sir. Salute to my country and culture. Salute sir. Police స్టేషన్లు, కోర్టులు, కమిషనర్ ఆఫీసులు, సెక్యూరిటీలు, సెక్రటరీలు, ఎక్సెట్రాలు, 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 ఇలా అన్ని మనం సవ్యంగా నాగరికంగా బతకడం కోసం వేల లక్షల కోట్ల ప్రజల సొమ్ముతో మన కోసం మనం నడుపుకుంటున్న ప్రపంచంలోనే అతి పెద్దదైన డెమోక్రటిక్ సిస్టంలో ఆడదానికి సేఫ్టీ లేదు సార్.
మారాలి సార్, ఈ పద్ధతి మారాలి సార్. మార్పు అనేది ఆకాశం నుంచి ఊడిపడదు సార్, మనలో రావాలి సార్, మన అందరిలో రావాలి సార్. మన అమ్మలు మనల్ని భద్రంగా కడుపులో దాచుకొని కాపాడి కని పెంచినందుకు కనీస కృతజ్ఞతగా మన చుట్టూ ఉన్న ఆడవాళ్ళని గుండెల్లో పెట్టుకొని కాపాడుకోవాలి సార్. శిక్షలు వేయడం కాదు సార్, మా అందరి చేత పెద్ద బాల శిక్షలు చదివించండి సార్. నా ఈ ఆటవిక అనాగరిక సమాజాన్ని తీసుకెళ్లి మళ్ళీ బడిలో చేర్పించండి సార్, బడిలో చేర్పించండి. ఆడవాళ్ళ గురించి చదివించండి సార్, అమ్మ తత్వాన్ని నేర్పించండి. అంతే. Thank you, thank you.